గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జై శ్రీమన్నారాయణ. అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది. అయితే ఫ్రాడ్కాస్ట్ కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు. అయితే ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ, అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసుల వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి, అవలక్షణాలు ఏంటి, వాటి యొక్క స్థితిగతులు ఏంటి, అలానే దశ అంతర్దశలు ఉంటాయి. ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి, వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే కనుక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది. ఏ నక్షత్రము ఏంటి, వారి యొక్క పరిస్థితి ఏంటి, వారు ఎలా ముందుకు వెళ్ళాలి, వాటి పరిహారాలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనము ప్రతి గురువు దగ్గర, ఆస్ట్రాలజీ దగ్గర, పంతులు గారి దగ్గర ఇలాగ మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటుంది. అయితే ఇంకోటి కూడా ఉంటుంది, నామనక్షత్రం. అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామనక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు, అలా ఉన్నాయి. అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి, ఒక వ్యక్తికి మంచి జరిగేయడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ. అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలు అనగానే తొమ్మిది, ఛాయాగ్రహాలు రెండు. ఛాయాగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు, కేతువు, కుజుడు, ఇలాగా సూర్యుడు, చంద్రుడు, బుధుడు, గురువు, ఇలాగా నవగ్రహాలు తొమ్మిది. ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి. అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా, ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఏ బిజినెస్ చేయాలా, జాబ్ చేయాలా, ఏం చదువుకోవాలి, అన్నీ కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది. అయితే పెళ్లి చేసుకునే ముందు కంపాటబిలిటీ అంటారు. భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాటబిలిటీ, ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు. ఆ తర్వాత పిల్లలు, పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదుగుతానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి. ఆ మార్గం మనకు సరిపడిందా లేదా, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా ఉన్నాయా లేదా అని చూస్తాం. అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే కనుక కుజుడు.
జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవే, కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది. దాంట్లో ఒకటి కుజుడు. కుజుడు ఏం చేస్తాడు అంటే పెళ్లిలోని కంఫర్టబిలిటీ. మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు, ఏ రాశిలో నుంచి ఏ రాశి వరకు స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది, ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి, వాటి పరిష్కార మార్గాలు ఏంటి, ఈ దశగా మనం గమనించినట్లయితే కనుక ముందుగా మనము రాసుల్ని కనుక చూసినట్లయితే కనుక అయితే కనుక మనకి ద్వాదశ రాసుల్లో ఒకటైనటువంటిది మీన mithuna rashi, సారీ mithuna rashi. ఈ యొక్క mithuna rashi వారికి కుజునికి సంబంధించినటువంటి దోషం ఎలా ఉంటుంది అంటే కనుక ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రకారంగా, ఇప్పుడున్నటువంటి గ్రహరీత్యా ప్రకారంగా అయితే కన్యా రాశిలో కుజుడు ఉన్నాడు, కుజుడు సంచరిస్తున్నాడు. ఈ సెప్టెంబర్ పదో పదమూడో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరంలో కన్యా రాశి నుంచి తులారాశికి కుజుడు సంచారం చేస్తారు. అప్పటి వరకు కూడా కొన్ని గ్రహాలు ఇంకా మారే ఉన్నాయి. బుధుడు మారతాడు ఆలోపున, బుధుడితో పాటు శుక్రుడు మారతాడు. శుక్రుడితో పాటు ఇంకా మీకు తెలిసిందే, రవి అయితే ప్రతి మాసంలో పదిహేను నుంచి పదిహేడో తారీఖులోపు మారుతూ ఉంటాడు. అలానే ఇక గ్రహాలన్నీ కూడా మారుతూ మారుతూ చంద్రుడైతే మూడో ఒకసారి మారుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క మిథున రాశి వారికి కుజుడు బాగా ఉపయోగపడతాడు. ఎందుకంటే మిథున రాశి నుంచి కుజ సంచారం చాలా ఉపయోగంగా ఉంటుంది. వారికి స్వస్థానంలో ఉన్న రెండులో ఉన్న నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండో స్థానాల్లో కుజుడున్నా కూడా వారికి కుజుడు ప్రేమగా ఉంటాడు కాబట్టి కుజుడు వారికి మంచే చేస్తాడు. ఎందుకంటే వాడి భోలాశంకరుడి యొక్క స్వరూపం కాబట్టి మీ మిథున రాశి వారు భోలాశంకరులా ఉంటారు కాబట్టి దాంపత్యంగా ఉంటారు కాబట్టి ఆ మిథునం అంటేనే దంపతులు అంటారు, మిథునం దాంపత్యం అంటారు. అంటే ఆ అర్ధశంకర అవతారం కూడా ఉంటుంది కాబట్టి ఆ ఒక శంకుని యొక్క చక్ర శంకర ఉంటుంది కాబట్టి ఆ ఒక శివుని యొక్క ఆరాధన దైవం ఉంటుంది కాబట్టి ఆ రాశి వారికి కూడా ఈ కుజుని సంచారం ఏ రాశిలో ఉన్నప్పటికీ కూడా మీకు అంతగా బాధించేటువంటి విధంగా ఉండదు. ఇక మీకు ఏదైనా బాధిస్తుంది అంటే గనక కుజుడు మీ దాంట్లో తిరుగుతున్నాడు, స్వస్థానంలో రెండు మూడు నాలుగులో ఉన్నాడు, రెండు నాలుగు ఆరులో ఉన్నాడు అనుకుంటే కనుక ఆ కుజుని ఒక దోషం మీకు ఎలా ఉంటుందంటే కనుక పెళ్లి అయిన వారికైతే భార్య భర్తల మధ్యన విభేదం, పెళ్లి అయి ఉంటే మిస్కారీస్, భార్యకి మిస్కారీస్ అవ్వటం. అంటే మిథున రాశిలో ఉన్నటువంటి పురుషుడు గనక పెళ్ళయి కొత్తగా భార్య గర్భవతిగా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నాలుగో స్థానంలో కుజుడు ఉండగా పెళ్లి చేసుకున్న వారికి, ఆరో స్థానంలో కుజుడుగా ఉన్న పెళ్లి చేసుకున్న వారికి అయితే ఇది ఉపయోగపడుతుంది. మీ గోచార ప్రకారంగా కూడా నాలుగు ఆరులో పెళ్లి, నాలుగు ఆరులో కనుక సంచారం అయినటువంటి కుజుడు ఉన్నా కూడా ఇదే ఒకటి అయితే ఖచ్చితంగా వర్తిస్తుంది మీకు. అయితే ఈ కుజుడు మీకు మంచి చేస్తాడు. ఎలా అంటే మార్కెటింగ్ రంగాల వారికి, మెడికల్ మా అలానే రిప్రజెంటేటివ్స్కి, హాస్పిటల్స్ రంగాల వారికి కుజుడు మంచి చేస్తాడు. అలానే డ్రైవింగ్ ఫీల్డ్ ఉన్న వారికి సంచారం బాగుంటుంది, టూరిజం బాగా చేస్తారు. కాబట్టి మిథున రాశిలో ఎవరైనా ఉంటే మీ దాంట్లో కుజుడు బలంగా ఉన్నాడా, టూరిజం కానీ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెసెస్ కానీ ఇలాంటి మీరు ఏదన్నా ట్రావెల్కి సంబంధించిన దానికి వ్యాపారాలు పెట్టుకోండి, అద్భుతంగా పైకి పైకి స్థాయికి వెళ్తారు. అలానే విదేశాల్లో జాబులు చేయాలనుకుని గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళాలనుకున్న వారు ఎవరైనా మిథున రాశిలో ఉన్నారా, ఖచ్చితంగా మీ స్థానం కుజుడు మీకు బలంగా ఉన్నాడా, మీ పని అయిపోయినట్టుగా పై పై స్థానానికి వెళ్ళేదానికి మీకు అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తాయి. కాబట్టి ఇంకా కూడా మీకు బాగుండాలి, ఇంకా దాని తగ్గట్టుగా మీకు కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, ఇంకా మీకు ఏదైనా శని భగవాన్ యొక్క అశుభ దృష్టి, ఎట్లానో శని భగవాన్ అశుభ దృష్టి రెండున్నర సంవత్సరం మీకు తప్పదు, ఆల్రెడీ ఆరు నెలలు అయిపోయింది కాబట్టి ఇంక రెండు సంవత్సరాల పాటు ఉంటుంది. అవన్నీ కూడా దోషాలు పోయేందుకు, ఆ దోషాలను పటాపంచలేందుకు చిన్న పరిహారాలు కూడా మనం చెప్పేదానికి ఉంది. ఈ కుజుడి సంచారం వలన ఆ సెప్టెంబర్ పదమూడవ తారీఖు వరకు కూడా కుజుడి సంచారం కన్యారాశిలో ఉంది కాబట్టి, ఆ తర్వాత తులారాశిలో వస్తుంది కాబట్టి మిథున రాశి వారి చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలేకపోతే పెళ్లి కానటువంటి వారికి పెళ్లిళ్ళు అవుతాయి. మరొకటి వీరికి శుభవార్త అని చెప్పొచ్చు. కన్యారాశి నుంచి తులారాశికి ఆ సంచరించిన తర్వాత మూడు మాసాల లోపును కనుక లవ్ చేసి ఉన్నటువంటి మిథున రాశి వారు ఎవరైనా ఉండి ఎక్స్ప్రెస్ చేయలేకపోతే కనుక ఎక్స్ప్రెస్ చేయండి. ఖచ్చితంగా లవ్ సక్సెస్ అయ్యేసి పెద్దల వద్దకు చేర్చి చేసుకొని ఆ పెద్దల సమక్షంలోనే లవ్ మ్యారేజ్ కాస్త అరేంజ్ మ్యారేజ్ చేసుకునే కూడా అదృష్టం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మనకి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఆ కుజునికి సంబంధించిన దోషాలన్నీ పోతాయి. అలానే వీరికున్న సిమ్టమ్ ఏంటంటే రేత్రిపూట నిద్ర పట్టకపోవటం, అలానే ఎక్కువ తినడం వలన అరక్కపోవటం, ఒబిసిటీ లాంటి ప్రాబ్లమ్స్, ఆస్తమా లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అది ఎందుకు అంటే ఈ యొక్క కుజుని దోషం వలనే అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి అక్కడ దానికి తగ్గటువంటి పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అలానే ఈ రాశి వారు కనుక ఈ పరిహార నిమిత్తం చేసుకుంటే ఖచ్చితంగా ఆ కుజునికి సంబంధించిన దోషం కూడా పటాపంచలేదానికి అవకాశం లేదు అని చెప్పలేం. అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజునికి సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచలేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా, సుసోదనంగా, బహువిధంగా ఉండేలాగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టవంతులు అవ్వచ్చు. ఆ పరిహార నిమిత్తం ఏంటంటే కనుక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు ఒకటి చెప్తున్నారు. ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది. అది ఏమిటి? నాగమణి. ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరికి కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది.
ఎందుకు అంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే కనుక ఇది సాలగ్రామంలాగా పూజ చేసుకోవచ్చు. ఇంట్లో పూజా మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు. ఈ సాలగ్రామంలాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా, మీకు అదృష్టం తులతూగుతున్నట్టే, ధనధాన్యాలు వర్షం కురిసినట్టే, మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే, మీకు కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా, మీకు పూర్వీక శాపం, పూర్వీక దోషం, అలానే శుక్ర దోషాలు అంటే ఏమైనా ఉన్నా, పెళ్ళిళ్ళు కాకపోయినా, నిద్ర పట్టకపోయినా, ఆందోళన, బ్లాక్ మ్యాజిక్, హిప్నాటిజం, చేతబడి, ఇలాంటి బాగలముఖి, భానుమతి విద్య లాంటివి ఏమైనా జరిగినాయా, మీ అందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశమనం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది. బాలరిష్ట రోగాలున్నా, దిష్టి దోషాలున్నా కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు. అది ఒక ప్రక్రియ. లేదు ఇంట్లో పూజా మందిరంలో పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే కనుక మీకు ఆ దోషాలన్నీ కూడా పటాపంచలైపోద్ది. కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం. నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి. ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. దాంతోపాటు ఈ యొక్క కుజ దోషం ఉన్నవారు ఏం చేయాలంటే కనుక ముందుగా దానం. ఆ దానం ఏంటి? కందులు ఒక కిలో, అలానే గోధుమలు ఒక కిలో, ఉలవలు ఒక కిలో, ఇవి తీసుకోవాలి. ఇవి తీసుకొని రాగి పాత్ర, చెమ్ము, గ్లాసు, తీగ, ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతిలో తీసుకోవాలి. ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి. ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి. అలానే మనకి సీజన్ వైజ్గా వచ్చేటువంటి రేగి పళ్ళు, లేదా రేవి ఆకు, లేదా రేవి కొమ్మ, ఇవి కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. మీ సమీప దూరంలో ఎవ్వరు తీసుకోవట్లేదా? ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహమైనటువంటి కుజుడు ఉంటాడు. ఆ కుజుని మీద నమస్కారం చేసుకుని, నాయనా నాకేం తెలియదు, నా కుజుడంటా బాధిస్తున్నాడు, కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామివారి మీద అభిషేకం చేసుకోండి. ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఓం నమో కుజ ఈశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి. ఈ ఏవైతే మీరు తీసుకునేటువంటి ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి, అంటే స్వామివారి మీద పోయండి. మరొక రెమెడీ, మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అని దొరుకుతాయి మనకి పచారీ షాపుల్లో, పూజ సామాగ్రి షాపుల్లో నవధాన్యాలు అంటే ఇస్తారు. మనం ఇల్లు కట్టుకునేప్పుడు శంకుస్థాపన చేసేటప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం. ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతినిత్యము కూడా నాకున్నటువంటి గ్రహరా గ్రహరీత్యా దోషాలన్నిటితో పాటు కుజ దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే కనుక నాకు కుజదోషం సిమ్టమ్స్ ఉన్నాయి అనుకునే వారు నవధాన్యాలు ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పారేటువంటి నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేయాలి. ఇదొకటి. వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు. గసగసాలని దొరుకుతాయి మనకి. ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడివేయచ్చు. మరొక రెమెడీ. అలానే ఈ కుజదోషం బాధిస్తుందన్న వారు, ఏ పనులు ముందుకెళ్ళట్లేదన్న వాడు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. ఏమిటది అంటే మిరియాలు ఉంటాయి, పెప్పర్ అంటారు, బ్లాక్ పెప్పర్ సీడ్. ఇవన్నీ కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి, లేదా హనుమాన్ మందిరంలో కానీ, లేదంటే కార్తికేయ కార్తికేయ దగ్గర కానీ, సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడుపున ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే కనుక మీకు కుజునికి సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది. ఇవన్నీ కూడా మన కోసం పరిహారాలు. వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ యొక్క అదృష్టం అనేది ఉంటుంది. ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచలేసి మీకు అంతా అదృష్టం ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క మేర ప్రయత్నం చేయండి. జై శ్రీమన్నారాయణ. అయితే మనకి ఈ రాసుల వారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్టయితే కనుక ఈ కుజుడు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే కనుక మీకు ఎక్కడైనా ఊళ్ళల్లో కావచ్చు, వీధుల్లో కావచ్చు, విలేజ్ల్లో కావచ్చు, లేకపోతే ఈ రోజుల్లో నర్సరీలు బాగా పెరిగిపోయినాయి కాబట్టి అవేర్నెస్ పెరిగిపోయింది, నర్సరీలు బాగా ఉన్నాయి. ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు కానీ, ఒక వేప చెట్టు కానీ, లేకుంటే కనుక ఒక అరటి మొక్క కానీ తీసుకుని వెళ్ళండి. ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి. లేకపోతే కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి. తొమ్మిది పోగులు వేయాలి. ఈ తెల్లదారం ఎలా ఉండాలి అంటే కనుక చెప్తా వినండి. మనం హైట్ ఎంత ఉంటాము? నేను ఫైవ్ ఫైవ్. అలానే అందరూ అలా ఉండాలని లేదుగా, ఎవరి హైట్ తగ్గట్టు వారు ఉంటారు. వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొటన వేలు నుంచి తల వరకు ఇలా కొలుచుకోవాలి. తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి. సగం చేసి దానికి పసుపు, గంధం, అలానే కుంకుమ మూడు రాయాలి. ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి. అంటే ఆ మటకి కట్టేసేయండి. కట్టేసి ఆవు పాలు, ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు, కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదిలో పోయండి. అలా చేసి ఆ కర్పూరంతో వెలిగించినటువంటి దీపారాధన కావచ్చు, కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు, చేయొచ్చు. ఇలా చేసినందువలన మనకి ఆ కుజ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది. పెళ్లి కానటువంటి వారు పెళ్ళి అవుతుంది. భార్యాభర్తలు పెళ్ళి విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు. కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే, పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా, కుజదోషం బాధిస్తుందా, ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా, ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా? ఉన్నారు. అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే, పాలు ఒక గ్లాసు, కండ చక్కెర కొంత, తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు, కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్, అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను, వీటితో పాటు తుమ్మ బంక కానీ బాదం బంక కానీ ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి, ఆవు పాలు, కిస్మిస్ కిస్మిస్ని గ్రైండర్ పట్టాలి. ఈ గ్రైండర్ పడితే వచ్చేటువంటి పేస్టు, బాదము, జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్టు, ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు, ఈ రావి చెట్టు దగ్గర పాదిలో, రావి చెట్టు మొదట్లో అంటారు కదా, అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చేయాలి. సాయంత్రం ఐదు లోపే ఇది అయిపోవాలి. అంటే ఉదయం సమయం చేసుకుంటే చాలా మంచిది. ఏదైనా గురువారం రోజున, అందులో ఏకాదశి కానీ ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులు కనుక ఈ పాలు చుట్టూతా తిరుగుతూ, చెట్టును తాకండి, చుట్టూ తిరుగుతూ కనుక ఇవి పోయాలి. దాని తర్వాత ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ పాదులను పోయాలి. పోసేసి దీపారాధన చేయాలి. ఎట్లా? నూనె, ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపారాధన రెండు ఒత్తులేసి మట్టి ప్రమిదలో చేయాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం. కుజదోషం బాధిస్తున్న వారికి ఈ పరిహారం చేసుకోవాలి. దీంతో పాటు మరో పరిహారం కూడా ఉందండోయ్. ఇది ఏంటి? కుజదోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా? ఆరోగ్య సమస్యలు ఉన్నాయా? అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి. ఏమిటంటే ఆవుకి ఆకుకూరలు తినిపించడం, ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం. అది ఎలాగా? బెల్లంతో బెల్లంతో కలిపినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఈ కుజదోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు, స్క్రీన్ సమస్య సమస్యలు, ఆస్తమా లాంటి సమస్యలు, బ్లడ్ రిలేటెడ్ సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు. చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు. ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజదోష నివారణ అయితే జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృష్టవంతులు కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. అయితే మనకి ఈ కుజదోషమే ఒక పక్క నుంచి నన్ను బాధిస్తా ఉంది స్వామి, అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లం తగలాడింది, ఇంట్లోకి వెళ్తే ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా? ఇంట్లో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు, బయటకైతే ఈగల మూత అంటే ఇంట్లో ఈగల మూత, బయట పలకల మూత అంటే నాకేంటో రెండు ఈగల మూతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా? ఇబ్బంది పడుతున్నారా? వద్దురా బాబు ఈ సంసార జీవితం ఎక్కడికైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా? మీ అందరికీ పరిష్కారం ఉంది. ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది, అలానే మీకు కుజదోషం కూడా బాధిస్తూ ఉంది, అందరూ దూరం అయిపోతున్నారని ఎవరైనా బాధపడుతున్నారా? మీ అందరికీ కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి. అంటే ముందు ఇల్లు చూడండి, తర్వాత ఇల్లాలు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవమే, సామెత కాదు, మన పెద్దవాళ్ళు మామూలుగా చెప్పరు కదా. అలానే ఇల్లు చూడాలి, ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి. అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచే మొదలవుతుంది. మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి. కాబట్టి అక్కడ ప్రశాంతంగా ఉంటే అంతా ఉంటుంది. కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వద్ద ఉంది. అది ఏంటి అంటే కనుక ఇదే నాగమణి, సారీ అండి, ఇది గుర్రము నాడ.
ఈ గుర్రపు నాడ అంటారు, ఇది అందరికీ తెలిసిందే గుర్రపు నాడ. ఇది గుర్రంని మనకి గుర్రాన్ని కాలికి పెడతారు, ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి, దానికి కొడతారన్నమాట, మేకులతో కొడతారు కాలికి, లేకపోతే గుర్రము నా పరి పరిగెత్తలేదు, అది వెళ్ళలేదన్నమాట. ఇలాంటి నాడాలు గుర్రానికి పెడతారు, చెప్పుల్లాగా మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు. ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడ అంటే ఎన్నో చెడు దోషాల్ని నివారించినటువంటి నాడా ఇది. ఈ నాడాని గనక మనము ఇంటికి పెట్టితే సింహద్వారం లోపల వైపున బయట వైపున ఈ నాడాని కనుక ఇట్లా యూ షేప్లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం, కాలసర్పదోషం, నాగదోషమే కాదు, నవగ్రహాలు ఎలాంటి దోషం కూడా మన ఇంట్లోకి గడప దాటదు. అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసినా శత్రు బాధలు ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటున్నారో చెప్పలేకపోతున్నాం. అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా, ఎందుకంటే చేసేటువంటి స్వాములు కూడా ఈ మధ్యన ఎక్కువైపోయినారు. అయితే ఊరికనే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మంత్రం నేర్చుకొని, అలా వల్ల మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అవన్నీ కూడా మన గడప దొట్టకు దొక్కకుండా ఉండాలంటే కనుక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా, ఇలా ఇవ్వను, దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రోచ్చారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసంటేందుకు ఈ గుర్రపు నాడ అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇది కూడా మీకు వద్దకే, అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది, ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతకే మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు. అలానే ఈ గుర్రపు నాడ పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది, పిల్లలు, జల్లలు, పెద్దలు అలానే అన్నీ కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం ఉంది అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు. జై శ్రీమన్నారాయణ.